అమ్మాయి ఏమందంటే జల్సా సినిమా చూశాను నేను పవన్ కళ్యాణ్ గారిది అందుకే రష్యా నుంచి జల్సా చేసుకోవడానికి వచ్చాను అని మీ అమ్మాయి చెప్పడం జరిగింది మరి అమ్మాయి ఇంత హైట్ ఉంది మరి క్యాటర్ వెళ్ళి మాములు కాదు ఆయన అది వెరీ గుడ్ ఆల్ అండ్ దిస్ ఫిల్మ్ గోయింగ్ టు బిగ్ హిట్ యు కమ్ హండ్రెడ్ డేస్ ఫంక్షన్యా అలా చూడద్దు కూల్ కూల్ బేబీ కూల్ అంటే చాలా మంది నిర్మాతలు ఇండస్ట్రీలో ఉన్నారు గణేష్ కే డేట్లు ఎందుకు ఇచ్చారు నాకు తెలియాలి వాడేంటి మీకేమైనా మందు పెట్టాడా పాలల్లో ఏమైనా కలిపాడా లేకపోతే నైట్ నైట్ తీసుకొని వచ్చాడా నాకు తెలియాలి అసలేంటి అంటే జనరల్ గా పవన్ కళ్యాణ్ గారు ఎస్ మీ స్టోరీ బాగుంది నేను చేద్దాం అనుకుంటున్నాను దీంట్లో ఆర్టిస్టులు డైరెక్టర్లు కెమెరామెన్ అని చెప్పేయచ్చు కాకపోతే ఈ సినిమా తీన్మార్ టైటిల్ పెట్టి ప్రషా హీరోయిన్ పక్కన రషియన్ ఇంకో పక్కన ఆమె పేరు తెలియదు ముగ్గురు హీరోయిన్లు మరి జయంత్ పరంజీ గారు మామూలుగా తీడయ్యే లవ్ సీన్లు తీస్తాడు అద్ద్రిపోత థియేటర్లో ఈయన కూడా అలాగే చేస్తాడు అనుకోండి అది వేరే విషయం చెప్పండి వెయిటింగ్ వాళ్ళు అక్కడ అంటే సుస్వాగతం మీతో యాక్ట్ చేసిందా కాబట్టి తన మంచితనం కాబట్టి మీరు డేట్లు ఇచ్చారు అంటే మేము మంచవడం కాదు మేము దుర్మార్గులు అది నేను చెప్తే బాగున్నది కదా చెప్తా కొన్ని సభాముఖంగా చెప్పాం కదా కొన్ని కొన్ని లోపల దాచుకుంటాం అన్ని చెప్పం ఓకే ఓకే అర్థమైపోయింది అంటే సుస్వాదాలు యాక్ట్ చేసినందుకు ఇచ్చారు ఫస్ట్ మీతో యాక్ట్ చేసింది ఎవరు వాడా నేను గణేష్ గణేష్ సో జనరల్ గా యాక్ ఇవ్వాలి కదా తప్పలేదు బాగా ఇచ్చారు ఇప్పుడు నెక్స్ట్ ఈ అమ్మాయి ఏది ఇప్పుడు రష్యన్ గర్ల్ ఫస్ట్ మీతో యాక్ట్ చేసింది అమ్మాయి పేరు అమ్మాయి పేరు ఏంటంటే చెప్పండి అమ్మాయి పేరు నేను మరి రష్యా నుంచి వచ్చాను మరి నాకు సినిమా చేసి పెడతారా పవన్ కళ్యాణ్ అంటే చేసి పెడతారా చేసి పెట్టరా గణేష్ మంచితనం కాబట్టి సో తను సిన్సియర్గా గా ఆట ఉండరా బాబు సంపేత్రను ఫ్యాన్స్ ఫ్యాన్స్ మీరు ఇంతగా అభిమానించి ఇంత ప్రాణం ఇచ్చే అభిమానుల కోసం ఎలాంటి సినిమా చేస్తే బాగుంటుంది అనుకున్నప్పుడు చాలా మామూలుగా ఏదో థియేటర్ లో లవ్ సినిమా చూడటం జరిగింది అది చూసినప్పుడు పెద్దగా ఏం అనుకోలేదు కానీ తర్వాత తర్వాత నాకు ఇందాక నాగబాబు గారు చెప్పినట్టుగా ఆ ఫ్లాష్ బ్యాక్ క్యారెక్టర్ నాకు చాలా బాగా నచ్చింది సో దా అలా చూసి చూసి నాకు గణేష్ తర్వాత దాని గురించి మళ్ళీ మాట్లాడుతుంది సో గణేష్ కోసం సినిమా చేస్తే బాగుంటుంది వెంటనే చెప్పగానే నా మనసులో మొట్టమొదటిగా ఒక దర్శకుడిగా వచ్చిన వ్యక్తి జయంత్ వేరే మ్యూజిక్ తో పని ఉండదు రీ ఆటోమేటిక్ గా స్టార్ట్ అయిపోతుంది ఇదే వేదిక మీద ఎన్నో సార్లు విన్నాం మనము అండ్ హీ ఇస్ నాట్ అదర్ దన్ నౌ ద డిప్యూటీ సీఎం ఆఫ్ ఆంధ్రప్రదేశ్ పవన్ కళ్యాణ్ గారికి అలాగే వారి సతీమణి అన్న లెజ్నవే గారికి సాదర స్వాగతం పలుకుతున్నాము అ వెరీ వెరీ హార్టీ వెల్కమ్ ఈరోజు మా స్పాన్సర్స్ అందరికీ కూడా మరొకసారి స్పెషల్ థ్యాంక్స్ తెలియచెప్తూ ఉన్నాము థ్యాంక్స్ టు ఆల్ ఆర్ స్పాన్సర్స్ అనల్ అజ్నబీ గారి వెరీ వెరీ హార్టీ వెల్కమ్ టు యూట్యూబ్ రియల్ లైఫ్ లో కూడా వారియర్ గా ఉండే మా పవన్ కళ్యాణ్ గారు చరిత్రలో మనందరం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి పేరు హరిహర వీరమలు పాత్రలో పంచమిగా నిధి అగర్వాల్ కనిపించబోతున్నటువంటి ఈ తరుణంలో పెద్ద పండగ వచ్చింది జూలై ఇరవై నాలుగో తారీఖున థియేటర్స్ లో పరిహార వైరం చూసి ఎంజాయ్ చేద్దాము అండ్